రీసెంట్గా హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో జరిగిన వారణాసి మూవీ ఈవెంట్లో దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి దైవంపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కొత్తగా రాజకీయ రంగు పులుముకుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రాజమౌళి హిందూ సమాజానికి క్షమాపణలు చెప్పాల్సిందే అని, లేదంటే ఆయన సినిమాలను విడుదల కానివ్వము అంటూ పెద్ద ఎత్తున వార్నింగ్స్ ఇస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ బీజేపీ నాయకులు రోజుకు ఒకరు మీడియా ముందుకొచ్చి రాజమౌళి రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ కూడా బీజేపీ పార్టీ ఇంత సీరియస్గా ఆయన వ్యాఖ్యలపై రియాక్ట్ అయింది. అంటే రాబోయే రోజుల్లో ఈ వివాదం నార్త్ ఇండియా వరకు ఎగబాకే అవకాశాలు లేకపోలేదు. ఇప్పటికే రాజమౌళిపై ఒక కేసు నమోదైంది. రోజు రోజుకు ఈ వివాదం మరింత ముదురుతూ వస్తోంది. కొందరు రాజమౌళికి మద్దతుగా నిలుస్తుంటే మరికొందరు విమర్శలు చేస్తున్నారు. హిందూ సంఘాలు, బీజేపీ నేతలు భగ్గుమన్నాయి. ఏకంగా రాజమౌళి సినిమాలను బాయ్కాట్ చేయాలనే డిమాండ్ తెరపైకొచ్చింది. కొన్ని హిందూ సంస్థలు రాజమౌళిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇదిలా ఉంటే ఈ వ్యవహారం రాజకీయాలకు మళ్లింది. అయితే ఏపీకి చెందిన మాజీ ఎంపీ హర్షకుమార్ రాజమౌళికి మద్దతిస్తూ లేఖ విడుదల చేయగా, తాజాగా హర్షకుమార్కు ఏపీ బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి ఘాటుగా కౌంటర్ ఇస్తూ లేఖ విడుదల చేశారు. చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో ఆయనపై మరిన్ని కేసులు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే కనుక జరిగితే రాజమౌళిని ఖచ్చితంగా రిమాండ్లోకి తీసుకుని విచారించాల్సి ఉండే అవకాశాలు లేకపోలేదంటున్నారు. అల్లు అర్జున్ లాంటి సూపర్ స్టార్ని అరెస్టు చేసిన ప్రభుత్వం రాజమౌళిని అరెస్టు చేయదు అంటే నమ్మలేం. జనాల నుండి వ్యతిరేకత తీవ్రంగా ఎదురైతే ఖచ్చితంగా అరెస్టు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని అంటున్నారు. అయితే ఇంత రచ్చ జరుగుతున్నా కూడా రాజమౌళి నోరు మెదపకపోవడం ఏంటని అంటున్నారు. ఇంతటితో ఆగకుండా కొంతమంది ఆయన గతంలో చేసిన పాత స్టేట్మెంట్స్ కూడా తీసుకొచ్చి వాటిని కట్ చేసి ఎడిట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. దీంతో వివాదం మరింత పెరుగుతూ ఉంది. కానీ ఈ మొత్తం పరిస్థితుల్లో రాజమౌళి వైపు నుంచి మాత్రం ఇప్పటి వరకు ఒక్క స్పందన కూడా రాలేదు. ఆయన నిశ్శబ్దంగా ఉన్న తీరు మరింత చర్చనీయాంశంగా మారింది. చాలా మంది అభిమానులు, సినీ ప్రేమికులు రాజమౌళి ఒక చిన్న క్షమాపణ చెప్తే విషయం ఇక్కడే ముగిసిపోతుందని అంటుంటే, మరికొందరు ఆయన నిశ్శబ్దాన్ని ఓ ధైర్యం, తన కంటెంట్పై నమ్మకంగా చూస్తున్నారు. మరోవైపు విమర్శకులు మాత్రం ఇది మొండితనం, ఓవర్ కాన్ఫిడెన్స్, అవసరం లేని పట్టుదల అంటూ తప్పుబడుతున్నారు. ఇలా పరిస్థితి అనవసరంగా గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తీసుకెళ్లినట్లయిందని సినీ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు.
ప్రస్తుతం ఈ వివాదం ఎలా ముగుస్తుందో, రాజమౌళి చివరకు స్పందిస్తారా లేదా అన్నది అందరి దృష్టి ఆకర్షిస్తోంది. ఆయన ఒక్క మాట ఈ మొత్తం నేటివిటీకి చెక్ పెట్టే అవకాశం ఉందని అనేక మంది భావిస్తున్నారు. కానీ ఆయన తన స్టేట్మెంట్ ఇస్తారా లేక ఇదే సైలెంట్ కొనసాగిస్తారా అన్న ప్రశ్నకు జవాబివ్వాల్సింది ఆయనే. మరి అందరూ వెయిట్ చేస్తుంది కూడా దానికోసమే.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.